ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే రైట్ స్టాండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Let's start our episode. ప్రపంచంలోని అన్ని దేశాలు తమ దేశ పౌరులు పలు రంగాల్లో చూపిన ప్రతిభను బట్టి కొన్ని అవార్డులు ఇస్తుంటారు. అలా ఆయా దేశాలు కొన్ని యునీక్ అవార్డులు ఇస్తుంటాయి. భారత్ కూడా దేశంలోని పలు రంగాల్లో విశేష సేవలందిస్తున్న పౌరులను గుర్తించి వారిని అవార్డులతో సత్కరిస్తుంది. ఇలా మన దేశంలో కూడా అత్యున్నత పురస్కారాలు ఉన్నాయి. వీటిలో BharatRatna దేశ పౌరులకు అందించే అత్యుత్తమ పురస్కారం. వీటి తర్వాతి స్థానాల్లో PadmaVibhushan, PadmaBhushan, PadmaShri అవార్డులు ఉన్నాయి. స్వతంత్ర భారత తొలి గవర్నర్ జనరల్ చక్రవర్తి రాజగోపాలాచారి, శాస్త్రవేత్త డాక్టర్ సివి రామన్, భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ 1954లో BharatRatna పురస్కారాన్ని అందుకున్నారు. అప్పటి వరకు ఈ అవార్డును జీవించి ఉన్నవారికే ఇచ్చేవారు. కానీ ఆ మరుసటి ఏడాది నుంచే, అంటే 1955 నుంచే ఈ అవార్డును మరణానంతరం కూడా ఇవ్వడం ప్రారంభించారు. BharatRatna అవార్డులకు ఎంపిక చేసే విధానం పద్మ అవార్డుల కంటే భిన్నంగా ఉంటుంది. ప్రధానమంత్రి నేరుగా రాష్ట్రపతికి BharatRatna అవార్డు కోసం వ్యక్తులను సిఫార్సు చేస్తారు. ఏడాదిలో గరిష్టంగా ముగ్గురికి మాత్రమే BharatRatna ఇస్తారు. అయితే ప్రతి ఏటా ఈ అవార్డు ఇవ్వాలనే రూల్ ఏమీ లేదు. ఇప్పటి వరకు 50కి పైగా ప్రముఖులు BharatRatna అందుకున్న వారిలో ఉన్నారు. ఇటీవలే బీహార్ మాజీ CM Karpooritakur, BJP senior leader LK Advani ని ఈ అవార్డు వరించింది. BharatRatna అవార్డు తీసుకున్న వారిలో రాష్ట్రపతి సంతకం చేసిన ధృవీకరణ పత్రం, ఒక మెడల్ బహూకరిస్తారు. రావి ఆకు రూపంలో ఉన్న మెడల్పై సూర్యుడి బొమ్మ దేవనాగరి లిపిలో BharatRatna అని రాసి ఉంటుంది. వెనక వైపు జాతీయ చిహ్నం, కింద దేవనాగరి లిపిలో సత్యమేవ జయతే అనే అక్షరాలు ఉంటాయి. అయితే BharatRatna గ్రహీతలకు ఎలాంటి నగదు ప్రోత్సాహకం ఉండదు. కానీ ప్రత్యేక ప్రాధాన్యం, సదుపాయాలు లభిస్తాయి. స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్కు ఈ అవార్డును ఇచ్చినా కొన్ని కారణాల వల్ల 1992లో వెనక్కి తీసుకున్నారు. BharatRatna తర్వాత మూడు అత్యున్నత పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం జనవరి 2, 1954లో ఇవ్వడం ప్రారంభించింది. వాటిలో రెండోది PadmaVibhushan, మూడోది PadmaBhushan, నాలుగోది PadmaShri అవార్డు. ఈ అవార్డుల్లో కామన్గా ఉన్నది పద్మము అనే పదం. దీనికి అర్థం తామర పువ్వు అని. ప్రాచీన భారతంలో కమలం పువ్వుకి ఎంతో విశిష్టత ఉంది. పూజల్లో విస్తృతంగా వాడే ఈ కమలం పువ్వు మన జాతీయ పుష్పం కావడం మరో విశేషం. మన పౌరాణిక ఇతిహాసాల్లో, ప్రాచీన గ్రంథాల్లో చాలా చోట్ల పద్మాన్ని ఎన్నో రకాలుగా వర్ణించారు. లక్ష్మి, సరస్వతి, వినాయకుడు, కుబేరుడు, బ్రహ్మ వంటి వారు పద్మసింహాసనం మీద పద్మాసనంలో కూర్చొని ఉండడం మనం గమనించవచ్చు. హైందవ, జైన, బౌద్ధ మతాల్లో పద్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే ఈ అవార్డులకు పద్మ అని పేరు పెట్టారు. పద్మ అనే బిరుదుతో పురస్కారాలు ఇవ్వడానికి కారణం ఈ పుష్పం భారతీయ సంస్కృతికి దగ్గరగా ఉండడం.
ఇక పద్మ విభూషణంలో ఉన్న విభూషణం అంటే అలంకరణ అని, పద్మభూషణంలో ఉన్న భూషణం అంటే ఆభరణం అని అర్థం. PadmaShri లో ఉన్న శ్రీ అంటే గౌరవనీయులు, పూజ్యులు అని అర్థం వస్తుంది. PadmaVibhushan అంటే పద్మాలంకరణ, PadmaBhushan అంటే పద్మాభరణము, PadmaShri అంటే పద్మము వలె పూజ్యులైన వ్యక్తి అనే అర్థాలు వస్తాయి. భారత రాష్ట్రపతి వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన భారత పౌరులకు ఈ పతకాలు ఇచ్చి గౌరవిస్తారు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మన దేశానికి ఎంతో సేవ చేసిన ఇతర దేశస్తులకు కూడా ఈ పురస్కారాలు అందజేస్తారు. ఇలా భారతరత్నను తొలిసారిగా ఇద్దరు విదేశీయులు 1987లో ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ కి, 1990లో నెల్సన్ మండేలాకు ఇచ్చారు. ఇవండి BharatRatna పద్మ అవార్డుల వెనుక ఉన్న కొన్ని ముఖ్యమైన విశేషాలు. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.